స్వామి ఈ యువత కర్తవ్యాన్ని గురించి మరో సందర్భంలో కూడా ఇంకో మాట చెప్పారు. మనం ఆంజనేయ స్వామిని పూజిస్తూ ఉంటాం, ఆకు పూజిస్తూ ఉంటాం, వడమాల వేస్తూ ఉంటాం, కానీ ఆయన తత్వాన్ని మాత్రం మనం అర్థం చేసుకోం. మన జ్ఞానులు ఏం చెప్పారు? ఇతరులకు మంచి చేయడానికి ఈ శరీరం ఉన్నది అని చెప్పారు కదా. పరోపకారమిదం శరీరం. శరీరంలో శక్తి సత్తువ ఉన్నప్పుడే యువత సేవ చేయాలి, అవునా? ఇతరులకు సేవ చేయడానికి శరీర శక్తిని మనం పదిలపరుచుకోవాలి, శరీరాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. శరీర శక్తి కన్నా మించింది మంచి నడవడిక వల్లే వచ్చే శక్తి. శరీరాన్ని కాపాడుకోవడంతో పాటు మన నడవడికను కూడా మార్చుకోవాల్సిన అవసరం ఉంది. మన మతం విధించినటువంటి శాస్త్రధర్మాల ప్రకారం పవిత్రమైన జీవితాన్ని గడపాలి. ఇలా పవిత్రంగా ఉంటేనే మనం ఇతరులకు సక్రమంగా సేవ చేయగలం. కామక్రోధాలు ఉంటే సరైన సేవలను ఎలా చేయగలుగుతాం? కామక్రోధాలను ప్రేరేపించే దృశ్యాలనే మీరు ప్రసార మాధ్యమాలు చూపిస్తున్నారు కదా. అందుకే స్వామి ఇంత హెచ్చరిక చేశారు. సమాజ సేవ నిజంగా జరగాలి అంటే దానితో ముడిపడిన వారు ధర్మం, సత్యాల పట్ల గట్టి నిష్ఠాభావాన్ని కలిగి ఉండాలి. వారికి భయం అనేది ఉండకూడదు. నిర్భయంగా ఉండడం వేరు, హింసాత్మక పద్ధతులను అవలంబించడం వేరు. ఈ రెండింటిలో తికమక పడకూడదు. ఆంజనేయ స్వామి యువతకు ఆదర్శమూర్తి. ఆయన శక్తి అనంతమైంది, కానీ స్వాభావికంగా ఆయన శాంతమూర్తి. క్రోధం ఎగిసిపడవలసి వచ్చినప్పుడు ఆయన మహావీరుడే సంహారం చేశాడు. ఆయన వివేక శక్తి మహత్తరమైనది. అయినప్పటికీ భక్తిభావంలో మునిగి వినయానికి రూపం దాల్చినట్లుగా ఉంటాడు హనుమంతుడు. సేవానిరతుడు కూడా. అతనికేం భయం లేకపోయినా తనకు తానుగా హింసకు ఎప్పుడూ కూడా పాల్పడలేదు. తన బలాన్ని వ్యక్తిగత ప్రయోజనాలకై ఎప్పుడూ కూడా ఆయన వాడుకోలేదే. క్రూరాత్ములు బలహీనుల మీద దౌర్జన్యం చేసినప్పుడు ధైర్యంగా బలహీనులను కాపాడాడు. శివాజీ కూడా అలాగే ఆదర్శమూర్తే కదా. శివాజీ ఇంత సద్గుణాలను ఎందుకు కలిగి ఉన్నాడంటే ఆయన కూడా ఆంజనేయ అవతారమైన సమర్థ రామదాసు శిష్యుడు కాబట్టి. కాబట్టి ఓ యువత, నీవు నీ కర్తవ్యాన్ని ఎలా నిర్వర్తించుకోవాలో, నీకున్నటువంటి శక్తి సామర్థ్యాలను సమాజ శ్రేయస్సు కోసం ఎలా వినియోగించుకోవాలో స్వామీజీ చాలా హెచ్చరిక చేశారు, చక్కగా చెప్పారు. అందుకే ఆయన అపార కరుణాసింధం జ్ఞానదం శాంతరూపిణం అని కీర్తించబడ్డ paramacharya లు వారు ఈ విధంగా వారు యువతను ఉద్దేశించి చెప్పడం జరిగింది.